Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇక్కడైతే మేము కేఆర్పురం మార్కెట్కి అయితే వచ్చాము. మ్యాంగోస్ తీసుకుందాము పికిల్కి అనేసి. మార్కెట్ అయితే చాలా పెద్దది. మేము ఆల్మోస్ట్ వెళ్ళేసరికి 11 అట్లయింది. సో అందుకే అంత క్రౌడ్ అయితే లేదు. ఎర్లీ మార్నింగ్ 9, 8 ఆ టైంలో అయితే కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది. కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి అక్కడ. మేమైతే ఇక్కడ మ్యాంగోస్ తీసుకుంటున్నాం. ఎవ్రీ ట్యూస్డే అయితే అక్కడ సంత అయితే పెడతారు మార్కెట్లో. ఇంకా అప్పుడైతే కాస్ట్ తక్కువగా ఉంటాయి. ఒక 4-5 మెంబర్స్ ఉండే వాళ్ళకైతే కొంచెం కూరగాయలు ఎక్కువ పడతాయి కదా. సో అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళకి కొంచెం బడ్జెట్లో అయితే వస్తాయి అన్ని వెజిటేబుల్స్. సో మేమైతే ఇక్కడ మ్యాంగోస్ అయితే తీసుకున్నాం. కిలో 80 రూపీస్ అయితే చెప్పాడు. ఇంకా అస్సలు తగ్గించలేదు. మేము ఇంకా అయితే తీసుకొని వచ్చాము. ఇంకా దాంట్లోకి అయితే వెల్లుల్లి కావాలి కదా, సో అవి కూడా ఒక పావు కిలో వెల్లుల్లి అయితే తీసుకొని వచ్చాము. 1 మంత్ బ్యాక్ అయితే ఒక 1 కిలో తెచ్చింటే మా హస్బెండ్ పెట్టుకున్నాము. ఇంకా మళ్ళీ 1 ఇయర్కి ఉండాలి కదా, సో అందుకని ఒక 3 కిలోస్ అయితే తీసుకొని వచ్చాము అక్కడ. ఇంకా వస్తూ వస్తూ దారిలో ఇక్కడైతే ఆ రోజు సండే కదా, సో బయట అయితే చిన్న స్టాల్స్ లాగా పెట్టారు బట్టలు. పిల్లలకైతే నైట్ వెయిట్స్ అవన్నీ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా తక్కువ ఉన్నాయి. ఇంకా మేమైతే కొన్ని బాబుకి పాపకి అయితే నైట్ డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాము. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, క్లాత్ అవంతా. ఇంకా వస్తుంటే ఇక్కడైతే తాటిముంజలు కనిపించాయి. ఈ ఇయర్కి ఇదే ఫస్ట్ టైం నేనైతే తీసుకోవడం. ఇక్కడైతే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. అది ఒక్క కాయ అయితే 50 రూపీస్ చెప్పాడు. ఒక దాంట్లో అయితే 3 పీసెసే ఉంటాయి కదా. మేమైతే ఇంకా 3 అయితే తీసుకున్నాము. 3 కాయలు తీసుకుంటే 9 అయితే వచ్చాయి. 50 రూపీస్ అంటే ఇంకా 45కి చేసేసాడు లాస్ట్కి అయితే. ఇంకా మన సైడ్ అయితే కవర్లో పెట్టి కవర్ ఇంత అని అమ్ముతూ ఉంటారు. మన సైడ్ అయితే కొంచెం కాస్ట్ తక్కువకే ఇస్తాడు. 10 పీసెస్ 20 పీసెస్ అలా అయితే ఇస్తారు బాగా 50కి. కానీ ఇక్కడ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ. బట్ ఇంకా తినాలనుకుంటే ఇంకా తప్పదు కదా. ఈ ఇయర్కి అయితే ఇదే ఫస్ట్ టైం నేనైతే ఇవి తినడము. ఇంకా మేము మ్యాంగోస్ అయితే తెచ్చి ఇట్లా వాటర్లో వేసాము. మా బుడ్డది చూడండి, అవి లాగడానికి తీయడానికి అయితే ట్రై చేస్తుంది. దానికైతే అందట్లేదు. వాళ్ళ డాడీ అయితే ఇంకా కొంచెం వాటర్ పోసాడు పైకి వస్తాయని, అయినా కూడా దానికి రావట్లేదు. ఇక్కడైతే ఈ కాయలకి పేరు అది అయితే ఏం లేదు. మన సైడ్ అయితే ఒక నేమ్ ఉంటుంది, ఆచారి కాయలని, పికిల్కి అయితే బాగుంటాయని. కానీ ఇక్కడ ఏం లేదు. ఏదో రా మ్యాంగో పచ్చడికి అనేసి అయితే తెచ్చుకున్నాము. ఇంకా అంతే. ఇంకా మేమైతే స్నానం చేసి ఇంకా పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాము. అమ్మ ఉంది కదా, ఇంకా ఆమె అయితే పెడుతుంది. మళ్ళీ అమ్మ ఊరికి వెళ్తే నాకు కష్టము, అంటే కారంలో చేయబెడితే మళ్ళీ పిల్లల్ని పట్టుకుంటాం కదా అనేసి ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాము. ఇంకా మేము 3 కేజెసే తెచ్చుకున్నాము. అప్పట్లో అయితే చాలా చాలా అంటే చాలా కేజెసే పెట్టేవాళ్ళు. ఎందుకంటే పెళ్ళిళ్ళకి అవంతా ఇవే యూస్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా రెడీమేడ్స్ అయిపోయాయి. ఇక్కడ చూడండి, మేము పికిల్ పెట్టుకుంటుంటే మా బుడ్డది మా దగ్గరికి రాకుండా ఉండాలని చెప్పి కొన్ని బొరుగులు వేసిస్తే గిన్నెలు వాటితో తింటూ ఆడుతూ ఉంది. దాంతో బొరుగులతో ఆడడం అయితే దానికి చాలా ఇష్టము. ఇంక ఇక్కడైతే మా అమ్మ అన్నీ కట్ చేసి ఇస్తుంటే నేనైతే పీసెస్గా కట్ చేసుకుంటున్నా.
అవన్నీ పీసెస్ అన్నీ కట్ చేసి లోపల అది విత్తనం ఉంటుంది కదా, అవంతా తీసేస్తే హాఫ్ కిలో అయితే తగ్గాయి. మేము 3 కేజెస్ తీసుకొస్తే 2.5 కేజీ అయితే మొత్తం పీసెస్ అయ్యాయి. మొత్తం పీసెస్ అయ్యాక కౌంట్ చేసుకున్నాం కదా. సో ఇంకా వాటికి తగ్గట్టుగా ఉప్పు, కారము, అంత ఆవ పిండి అవన్నీ వేస్తాం కదా. సో అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుని ఇప్పుడైతే పచ్చడి అయితే కలిపేసుకుంటున్నాము. ఇంకా మా పచ్చడి అయితే అయిపోయింది. ఈ పచ్చళ్ళలో అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకోవాలి. దానివల్ల మనకి కలర్ అయితే చేంజ్ కాకుండా అయితే ఉంటుంది. సో అంతా పచ్చడి అంతా పెట్టడం అయిపోయాక దాంట్లో కొంచెం అన్నం వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే అప్పటికప్పుడే పెడతాం కదా, ఆయిల్, ఉప్పు, కారం అదంతా ఉంటుంది. సో కొంచెం అన్నం అయితే వేసుకొని తలా ఒక ముద్ద అయితే తిన్నాం. ఇక్కడ పెట్టినప్పటికీ కొంచెం ఆయిల్ తక్కువ అనిపించినా ఒక 2-3 డేస్ తర్వాత మొత్తం ఆయిల్ అంతా పైకి తేలుతుంది. సో మేమైతే 2.5 కేజీకి అయితే ఒక ముక్కాలు కిలో అయితే ఆయిల్ అయితే వేసాము ఇక్కడ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మెయిన్ ఈ పచ్చళ్ళలోకి కాను ఆవు పిండి ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు వేసాం కదా, దాంట్లో అట్లా అన్నం వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ దిష్టి కూడా తీసేసా, అది ఇంకా కామనే కదా, ఏదైనా ఇట్లా ఊరగాయ పెట్టుకున్నప్పుడు దిష్టి తీసేస్తారు కదా. సో అది కూడా అయిపోయింది. సో మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.